మెగా డీఎస్సీ ప్రకటిస్తానన్న రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి ఒత్తి డిఎస్సి కూడా ప్రకటించకుండా నిరుద్యోగుల్ని మోసం చేశారు. ఈ రాష్ట్రంలో ఉన్న డిఎస్సి అభ్యర్థులంతా ఆవేదనతో ఉన్నారు. దాదాపు పది లక్షల మంది అభ్యర్థులు ఈ డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటీవలే తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో సెగ తగిలింది రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వమే మారిపోయింది. ఈ ప్రభుత్వం మారిపోవడానికి ప్రధాన కారణం నిరుద్యోగుల యొక్క వాళ్ళ అసంతృప్తి, వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయటమే కారణం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ రాష్ట్రంలో నిరుద్యోగ అభ్యర్థులకి ఊరట కలిగించే విధంగా మెగా డిఎస్సిని వెంటనే ప్రకటించాలని డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము డిఎస్సి ప్రకటించని మేము అడుగుతూ ఉంటుంటే, డిమాండ్ చేస్తూ ఉంటే, అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉంటుంటే రాష్ట్ర ప్రభుత్వం వాదన చాలా విచిత్రంగా ఉంది. మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అభ్యర్థులకు సంబంధించిన ఉద్యోగాలు నాలుగు వేలు ఇచ్చేసాం. అదేవిధంగా రెండు వేల ఎనిమిదికి సంబంధించిన అభ్యర్థులకు సంబంధించిన ఉద్యోగాలు రెండు వేలు ఇచ్చేసాం. దాదాపు ఆరు వేల పైగా ఉద్యోగాలు మేము భర్తీ చేసేసాం. కాబట్టి పోస్టులు లేవు అని చెప్పి చెప్తున్నారు. ఇది చాలా అన్యాయం, చాలా అన్యాయం. ఇది నిరుద్యోగుని మోసం చేయడమే ఇది. కాబట్టి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. ఈ రాష్ట్రంలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి? బొత్స గారు ఒక మాట చెప్తారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఒక మాట చెప్తాడు, కమిషనర్ ఒక మాట చెప్తాడు, మీడియాకు ఒక లీక్ ఇస్తారు. అసలు ఏంటి ప్రభుత్వం పారదర్శకంగా ఉంది అని అంటే నిరూపించుకోవాలంటే ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో చెప్పండి, ఆ పోస్టులకు సంబంధించి భర్తీ చేయమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏకాపాధ్యాయ పాఠశాలలు చాలా ఉన్నాయి. ఈరోజు విలీన పేరుతో చాలా పాఠశాలని మూసేసి ఉన్నారు. కాబట్టి ఇది నిరుద్యోగుల్ని మోసం చేయడమే, దగా చేయడమే. కాబట్టి మీ మీద, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత నిరుద్యోగుల్లో కారు చిచ్చులా అంటుకుపోతుంది. ప్రభుత్వ పెద్దలకు అర్థం కావట్లేదు. ఇది పది లక్షల మందికి సంబంధించిన విషయం. పది లక్షలు అంటే దాదాపు ఇరవై లక్షల ఓట్లకు సంబంధించిన విషయం. ఇది ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలి. ఏ ప్రభుత్వమైనా మారినప్పుడు మనం గమనిస్తే ఒక పర్సెంట్ ఓట్ల తేడాతోనే ప్రభుత్వం పడిపోద్ది, మారిపోద్ది. ఆ ఒక పర్సెంట్ మేము నిరుద్యోగులం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, బొత్స సత్యనారాయణ గారు స్పందించాలి. ఈ రాష్ట్రంలో ఎప్పటికైనా తొమ్మిదో తేదీ లోపు అల్టిమేట్ ఇస్తున్నాం, తొమ్మిదో తేదీ లోపు డిఎస్సిని ప్రకటించాలి. లేదా పదో తేదీన మేము చేసే కార్యక్రమానికి, మీ నిరుద్యోగుల నిరసన గళానికి, నిరసన చేసే పద్ధతికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ప్రభుత్వ పెద్దలే బాధ్యత వహించాలని తెలియజేస్తా ఉన్నాం. నా పేరు వైరాము, డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు.
రాష్ట్రంలో ఇప్పటికే మెగా డీఎస్సీ కోసం పెద్ద ఎత్తున నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో ప్రతి ఏటా డిఎస్సి ఇస్తానని చెప్పారు, ఒకేసారి మెగా డిఎస్సి ఇస్తానని చెప్పారు. నాలుగున్నరేళ్ళు పూర్తి అవుతా ఉన్న ఒక్క డిఎస్సి కూడా ఏ ఇవ్వని ఏకైక ప్రభుత్వంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మిగిలింది. కాబట్టి చివరి అంకంలోనైనా మెగా డిఎస్సి ప్రకటన చేయాలి అని చెప్పి మేము డివైఎఫ్ఐగా అడుగుతున్నాం. ఇప్పటికే జిల్లాలో ఆందోళన చేశాం, అలాగే విద్యాశాఖ మంత్రి గారికి ఆ కార్యాలయం ముట్టడి చేశాం. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. అందుకే చివరిగా ఈరోజు సీఎంకి సమూహంగా వినతిపత్రం ఇవ్వడం కోసం ఈరోజు నిరుద్యోగులు సమాయత్తమవుతున్నారు. ఈలోగా పదవ తేదీలో కనుక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయకపోతే మాత్రం పదవ తేదీన పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు కదిలి వచ్చి సీఎం కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి కూడా సిద్ధపడతామని చెప్పి సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. రాష్ట్రంలో ప్రభుత్వం చెప్తున్న కాకి లెక్కలు కాకుండా ఈరోజు దాదాపు లక్ష ఎనభై ఎనిమిది వేలు టీచర్లు ఉండాల్సిందిగా కేవలం ఇప్పుడు లక్ష అరవై తొమ్మిది వేలు మాత్రం వర్కింగ్లో ఉన్నారు. అంటే దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఖాళీలు ఉన్నాయి. ఇవి కాక ఈ నెలలోనే దాదాపు ఆరు వేల మంది రిటైర్డ్ అవుతున్నారు, అరవై రెండేళ్ళకి పెంచినా కూడా. ఈ ఈ లెక్కన మొత్తం ఇరవై ఐదు వేలు ఖాళీలు రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. మరోపక్క టీచర్ లేక విద్యార్థులందరూ కూడా ప్రైవేట్ పాఠశాలకు లేక డ్రాప్ అవుట్ అవుతున్న పరిస్థితి ఉంది. మొత్తం ప్రభుత్వ విద్యారంగ సంస్థ అంతా కూడా వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైన పరిస్థితి ఈరోజు ప్రభుత్వంలో ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. తొమ్మిదవ తేదీ చివరి నాటికి తొమ్మిదవ తేదీ నాటికి కనుక మెగా డిఎస్సి మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయకపోతే పదవ తేదీన పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఈ ఆందోళనకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులందరూ కూడా డిఎస్ కోసం ఎదురుస్తున్న మిత్రులందరూ కూడా మాతో కలిసి రావాలని, ఉద్యమంలో భాగస్వాములు కావాలని, తాడోపేట తేల్చుకుందామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.